రాక్షసరాజు బలిచక్రవర్తి తన తపస్సుతో దేవతలను ఓడించి త్రిలోకాలను స్వాధీనం చేసుకున్నాడు. అతని దానం, శౌర్యం అందరికీ తెలిసినా అతని అహంకారం ఆకాశాన్ని తాకింది. అప్పుడే విష్ణువు ఒక చిన్న బాలకుడి రూపంలో జన్మించాడు, వామనుడు. చిన్న కాయమైన అపారమైన శక్తి ఆయనలో దాగి ఉంది. వామనుడు బలిచక్రవర్తి యాగశాలలోకి ప్రవేశించి, మహారాజా, నాకు 3 అడుగులు భూమి దానం చేయగలవా అని వినమ్రంగా అడిగాడు. బలిచక్రవర్తి నవ్వుతూ, ఈ చిన్న పిల్లవాడికి 3 అడుగులు అంటే ఏమవుతుంది అని అంగీకరించాడు. కాని ఆ క్షణం ఆశ్చర్యం జరిగింది. వామనుడు ఒకేసారి విక్రమార్కుడిగా మారి తన రూపాన్ని అంతులేని పరిమాణంలో విస్తరించాడు. ఒక అడుగుతో భూమిని కప్పేశాడు. రెండో అడుగుతో ఆకాశాన్ని ఆవహించాడు. మూడవ అడుగును అడిగినప్పుడు బలిచక్రవర్తి తన తలనే సమర్పించాడు. ఇదే ధర్మం విజయగాథ, వామనావతారం. ఈ గాథ మీ మనసు తాకిందా? వెంటనే లైక్ చేయండి, కామెంట్లో జయ వామనుడు అని రాయండి. ఇంకా మిగతా అవతారాల రహస్యాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.